Viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees and daily wear sarees. Two channels ఉన్నాయి. టూ ఛానల్స్ ని కూడా చక్కగా ఫాలో అయిపోండి. అదే నేమ్స్ మీద మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. మళ్ళీ సేమ్ సారీ కట్టుకుని వీడియో చేస్తున్నాను అనుకుంటున్నారు కదా, కానీ కొంచెం డిజైన్ చేంజ్ ఉందండి. అందరూ అవి అడుగుతున్నారు, కానీ మనం డిజైన్ చేంజ్ లో పంపించామంటే సారీ మొత్తం మార్చేశారు అని అంటారు కాబట్టి నేను మళ్ళీ న్యూ స్టాక్ వస్తే మళ్ళీ వీడియో చేసేస్తున్నాను అనమాట. సేమ్ డిజైన్స్ లోనే కొంచెం చేంజ్ లో మళ్ళీ మనకి స్టాక్ అనేది వచ్చింది. దీంట్లో కలర్ చాయిస్ అయితే లేదు, సింగిల్ కలర్ కాంబినేషన్ మాత్రమే. లాస్ట్ టైం మనం ఏంటంటే కొంచెం శనగపిండి కలర్ వచ్చేలాగా ఉన్నటువంటి బేస్ మీద చూసాం, లిటిల్ బిట్ అన్నమాట. ఇది కొంచెం milky white and pure white లాగా వచ్చినటువంటి శారీ మీద నేను చూపిస్తున్నాను. ప్రతి శారీకి కూడా మళ్ళీ మేము నంబర్ ఇస్తాం. మేము దీనికి వేరియేషన్ కోసం న్యూ అని పెట్టుకుంటామంటే ఇది న్యూ డిజైన్ అని చెప్పేసి. ఓకే, కింద టూ నెంబర్స్ ఉన్నాయి. టూ నెంబర్స్ లో ఏదైనా ఒక నెంబర్ కి మాత్రమే ఫాలో అవ్వండి. అదే నెంబర్ కి గూగుల్ పే అండ్ ఫోన్ పే చేసేసేయండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ పెట్టి ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అన్న వాళ్ళకి మాత్రమే సారీ అనేది మేము పక్కన పెట్టడం జరుగుతుంది. అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, సారీ నెంబర్ వన్ ఇలా నంబర్తో ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి, అప్పుడు మాకు కూడా క్లియర్గా ఉంటుంది మీరు ఏ సారీ అడిగారని చెప్పేసి. మొన్న ఒక సిస్టర్ సారీ నెంబర్ టూ పెట్టారు. సారీ నెంబర్ టూ పెట్టి మీరు కట్టుకునే సారీ కావాలి అన్నారు. ఆ వీడియోలో మేము రెండు చీరలు కూడా కట్టుకున్నాను. ఆ మేడం టూ నెంబర్ పెట్టారని చెప్పేసి మాకు స్క్రీన్ మీద ఉంటది కదా, అదే నెంబర్ పంపిస్తే కాదండి బొమ్మల బొమ్మలో ఉన్న చీర అడిగాము అని చెప్పేసి అంటున్నారు. అందుకోసం అని చెప్పి మీరు ఇలా పెట్టారు అనుకోండి, మాకు కూడా కొంచెం క్లియర్గా ఉంటది. అదైతే మీరు అర్థం చేసుకోండి. Sari number one. Okay, ఇందులో చూసినట్లయితే మీరు టోటల్ గా ఇలా ఉంటుందండి శారీ అంతా కూడా చాలా బాగుంది. శారీ మంచి లుక్ అయితే కనిపిస్తుంది. మొత్తం శారీ ఆల్ ఓవర్ అన్నమాట ఇది. ఓకే, బొమ్మలతో ఇలా ఉంటుంది. డాల్స్ ఇవి. ఇవి దేవుడి బొమ్మలు కాదు అండి, మామూలుగా టెంపుల్స్ మీద నార్మల్ గా ఫిగర్స్ ఉంటాయి కదా, ఆ ఫిగర్ తో వచ్చినటువంటి బొమ్మలు. అది కూడా క్లారిటీ ఇస్తున్నాను, ఎందుకంటే దేవుడి బొమ్మల్ని మనం కట్టుకోము కాబట్టి నేను మళ్ళీ మీ అందరికీ కూడా ఒక క్లారిటీ ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నాను. ఎక్కడా కూడా మనకి దీని మీద దేవుడి బొమ్మలు లేవు, జస్ట్ కలంకారీ ప్రింటెడ్ లో వచ్చినాయి. కలంకారీ ప్రింటెడ్ లో ఈ టైప్ ఆఫ్ ప్రింట్ అనేది కామన్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే కుచ్చిళ్ళలో కూడా చూడండి, అదే Kalamkari print almost half part వరకు వచ్చి మీకు ఎంత మంచిగా కనిపిస్తుంది అనేది. అంతేకాకుండా ఈ సారీస్ బయట ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి ట్వెల్వ్ నైన్టీ నైన్ రూపీస్ కూడా అమ్ముతున్నారు, ప్లస్ షిప్పింగ్ అనమాట. దానికి ఎక్స్ట్రా షిప్పింగ్ ఉంటుంది. మన దగ్గర ఎక్స్ట్రా షిప్పింగ్ అనేది ఉండదండి, only triple nine free shipping లో వచ్చేస్తుంది. క్లాత్ మాత్రం సేమ్ యాజ్ it is అనమాట, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. లైక్ ఇది మనకి జార్జెట్ మెటీరియల్ లాగా ఉంటుంది, ఫాలింగ్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క నేమ్ పెడుతున్నారండి, రకరకాల పేర్లు పెడుతున్నారు అనమాట. మనం ఏ నేమ్ అని చెప్తాం దీనికి? చూడడానికి మాత్రం మనకి జార్జెట్ మెటీరియల్ ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఎలా అయితే ఉంటుందో సేమ్ యాజ్ it is గా ఉంటుంది. పైన ఒక బోర్డర్ ఇచ్చారు, చిన్న బోర్డర్. సెకండ్ వైపు ఇంకొక బోర్డర్ అయితే ఇలా ఇచ్చారు. Okay, two borders. దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ కూడా ఈ సారీకి నేను ఏదైతే బ్లౌజ్ డిజైన్ చేయించుకున్నానో సేమ్ యాజ్ it is బ్లౌజే మనకి ఈ సారీకి కూడా ఇచ్చారండి. కొంచెం ఇలా పెట్టి చూపిస్తాను మీకు, ఇంకా ఇంకా క్లియర్గా ఇలా కనిపిస్తూ ఉంటుంది బ్లౌజ్.
దీంట్లో పళ్ళులో మాత్రం మనకి సింగిల్ పికాక్. ఫస్ట్ మనకి ప్రింట్ చేసిన శారీస్ లో ఏంటి అంటే మనకి డబుల్ డబుల్ పికాక్ వస్తుంది, ఇది సింగిల్ పికాక్, అది వేరియేషన్ అంతే తప్ప మిగిలిందంతా సేమ్ యాజ్ it is ఉంటుంది. కానీ నేను చెప్పాలి మళ్ళీ డిజైన్ చేంజ్ అయింది, పికాక్స్ ఒకటే వచ్చింది, దీనికి సెకండ్ క్వాలిటీ ఏమో అనుకుంటారేమో అన్న ఉద్దేశంతో నేను మళ్ళీ పెట్టడం జరిగింది. ఒక్కొక్క వెరైటీ మనకి హండ్రెడ్ హండ్రెడ్ పీసెస్ అయితే రెడీగా ఉన్నాయి. ఇప్పుడు నేను నెక్స్ట్ ఇంకొక శారీ కూడా కట్టుకుని చూపిస్తే మీకు ఒక క్లారిటీ అనేది ఉంటుంది. సో ఆ శారీతో మళ్ళీ వచ్చేస్తా. శారీ నెంబర్ టూ, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు, కొంచెం చూసుకోండి నేనేం డిజైన్ చెప్తున్నాను అనేది. అలాగే ఇంకొక సిస్టర్ ఈ నెంబర్ పంపించేసి ఇదే శారీస్ అని మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత మేము పంపించింది ఫిగర్స్ అంటే అక్కడ మేము రౌండ్ అప్ చేసి కూడా చూపించాల్సి వచ్చింది. కాబట్టి మీరు చూసుకోండి డిజైన్ ఏంటి అనేది, ఓకేనా. ఒక్కొక్క వెరైటీ అంటే ఇప్పుడు దీంట్లో మనకి హండ్రెడ్ శారీస్ అయితే రెడీగా ఉన్నాయి. అవి మీకు దీంట్లో బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా బాగా వస్తుంది. నేను నేను తీసుకునేటువంటి శారీ ఏమో ఫస్ట్ నెంబర్ అనమాట. ఇది కూడా చూడండి, మీకు two sides border, chocolate brown colour, చాలా మంచిగా వచ్చింది. అండ్ కొంచెం పెద్ద స్టెప్స్ పెట్టుకుంటే ఇలా ఉంటుంది. ఓకే, శారీలో మనకి క్రీపర్ వచ్చేసి ఇలా ఇచ్చారు, స్ట్రైట్ గా క్రీపర్. కింద వచ్చేసరికి మనకి ఒక స్వాన్ డిజైన్ లాగా ఇచ్చారు, క్రెయిన్ అండ్ స్వాన్, నాకు ఏదనేది అర్థం కావట్లా, అలా ఇచ్చారు. పళ్ళులో టూ పికాక్స్ ఇచ్చారు విత్ కలంకారీ ప్రింట్. బోర్డర్స్ లో మాత్రం జరీ వీవింగ్ బోర్డర్స్ ఇచ్చారు. ఒక్కసారి కుచ్చులు కూడా మీకు చూపిస్తాను ఎలా ఉంటుంది కట్టుకుంటే అంటే చాలా క్లాసీగా మనకి ఒక ఫంక్షన్ వేర్ టైప్ లో ఓన్లీ తొమ్మిది వందల తొంభై తొంభై తొమ్మిది రూపాయల్లో ఇంత మంచి శారీ ఫ్రీ షిప్పింగ్ లో అండి. మళ్ళీ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అంటే మళ్ళీ ఎక్స్ట్రా షిప్పింగ్ అనుకుంటారు. టోటల్ గా మీ ఇంటికి చేరేసరికి ఓన్లీ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి వచ్చేస్తుంది. బయట రేటు మీకు ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి థర్టీన్ హండ్రెడ్ ఉంది, ప్లస్ మనకి షిప్పింగ్ ఛార్జ్ కూడా ఉంటుంది. ఎందుకంటే మనం మార్జిన్ వేసుకుంటే నేను కూడా ట్వెల్వ్ హండ్రెడ్ అమ్మొచ్చు, కానీ మన కాన్సెప్ట్ అది కాదు కాబట్టి. దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ లీఫ్ లీఫ్తో ఇలా ఇచ్చారు. ఇంకొక సైడ్ బోర్డర్ కూడా ఎక్స్ట్రా వచ్చింది. ఇదిగోండి, ఇది బ్లౌజ్. ఓకే, చాలా పెద్ద బోర్డర్, ఇది మొత్తం హ్యాండ్స్ పార్ట్ లో వస్తుంది, చాలా మంచిగా కూడా కనిపిస్తుంది. శారీ టోటల్ గా ఒక్కసారి లుక్ వైజ్ చూసుకోండి. ఇది మనకి రీస్టాక్ శారీస్ అన్నమాట. White colour base, pure white అయితే కాదండి, స్కూల్ యూనిఫామ్ వైట్ ఉంటుంది చూసారా, ఆ వైట్ అయితే కాదండి, కొంచెం మంచిగా ఉన్నటువంటి వైట్. దాని మీద ఈ కలంకారీ కలర్స్ వచ్చేసరికి ఇంకా మంచిగా కనిపిస్తుంది. ఓకే, ఈ వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా. పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియోలో డ్యామేజ్ ఏదన్నా ఉంటే కనుక దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపించండి. అది చూసి మేము సారీ రిటర్న్ తీసుకుంటాం. వీడియో లేకుండా రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. At the same time minimum five working days అయితే డిటీడీసీ పడుతుందండి. పోస్టల్ అయితే మినిమం టెన్ డేస్ అయితే పడుతుంది.
అది కూడా మేము ప్యాక్ మీద డేట్ వేస్తాం, ఆ డేట్ నుంచి మీరు కౌంట్ చేసుకోండి. పార్సిల్ ఫోటో మీకు పెడతాం కదా, అది మాత్రం మిస్ చేసుకోకుండా సేవ్ చేసి పెట్టుకుని ఉంచుకునే బాధ్యత అయితే మీదే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఫోన్పే అండ్ గూగుల్ పే మాత్రమే మేము యాక్సెప్ట్ చేస్తున్నాం. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ క్రెడిట్ యాప్ అని ఒకటి వచ్చింది, అది కానీ మేము యాక్సెప్ట్ చేయట్లేదు. అవి మీరు పంపించినా కానీ మేము కన్సిడర్ చేయం. గూగుల్ పే అండ్ ఫోన్పే చేస్తే మాకు కూడా ఈజీగా ఉంటుంది. ఒకటే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, టూ టూ నెంబర్స్కి ఒకటే నెంబర్ నుంచి కాంటాక్ట్ అవ్వద్దు దయచేసి. Love you all, thank you.